మీకు రాక్షసులు, దేవతలు అని చెప్పాను కదా. రాక్షసులు అంటే వాళ్ళకి సహానుభూతి లేని వాళ్ళు. సహానుభూతి లేనప్పుడు వాళ్ళకి ఎదుటివారి భాష, మనోవేదన, ఆలోచన, భావాలు అర్థం కావు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళకి ఏది కావాలో అది వెంటనే పొందాలనుకుంటారు. దాన్నే ఇంగ్లీష్లో ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అంటారు. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అంటే ఏదైనా పొందాలనుకున్నప్పుడు దొరికేంత వరకు వదలరు, నానా యాగి చేస్తారు. ఇంకా చెప్పాలంటే they want to hook the person for their desires. అందుకోసం ఏం చేస్తారంటే సెవరల్ టైమ్స్ వచ్చి అటాక్ చేస్తారు. మంచిగా మాట్లాడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అలా మనం మామూలుగా చేపలు పట్టడానికి ఎర్రను వదులుతాం కదా, అలా ఎర్రను వదులుతూనే ఉంటాం, అటు ఇటు అటు ఇటు నీళ్ళల్లో సెట్ చేస్తూనే ఉంటాం కదా, అలాగనమాట. అలా చేసినప్పుడు ఎప్పుడో ఒక్కసారి ఎర్రకు చేప తగులుకుంటుంది కదా, అలా ఇక్కడ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క డిజైర్స్కి మనల్ని గ్రాబ్ చేయడానికి, హుక్ చేయడానికి అది ఒక మెథడ్. అంటే ఏమి, సెవరల్ టైమ్స్ చాలాసార్లు వచ్చి మనల్ని అటాక్ చేయడం. శూర్పణఖ కూడా బహుశా అలాగే వచ్చి ఉంటుంది. ఆమె మొదటిసారి వచ్చినప్పుడే ఆమెకు ఉన్న కామ కోరికల గురించి శ్రీరాములు వారితో చెప్పింది. ఇదంతా చెప్పడం నాకు అంత బాగా నచ్చదు, కానీ చెప్తున్నాను. అంటే ఒక్కసారి వచ్చి ఉండదు, చాలాసార్లు వచ్చి ఉంటుంది. చాలాసార్లు వచ్చి కూడా ఆమెకు దొరకలేదని ఆమె నానా యాగి చేసి ఉంటుంది. అప్పుడే ఆ ముక్కు కోయిచ్చేసి ఉంటారు. లేదంటే శ్రీరాములు వారికి ఎంతో సహానుభూతి ఉంది కదా.